నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. చాలామందికి బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు కళ్ళు తిరగటం, అక్కడే కొంచెం పస్ పక్షవాతం రావటం లాంటిది, లేదంటే హార్ట్ స్ట్రోక్స్ రావటం లాంటిది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అసలు ఈ పక్షవాతం అండ్ ఈ హార్ట్ స్ట్రోక్స్ అనేవి మనకి బాత్రూంలో సంభవించడానికి కారణాలు ఏంటి? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ సాకేత్, కార్డియాలజిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి, నమస్తే అండి. నేను డాక్టర్ కే సాకేత్, కార్డియాలజిస్ట్గా మెడికవర్ హాస్పిటల్లో సేవలు అందిస్తున్నాను. సో మెయిన్లీ ఈ బాత్రూమ్లలో వీటిల్లో హార్ట్ అటాక్, ఈ స్ట్రోక్స్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే చాలామందికి ఆల్రెడీ ఇంతకు ముందే కొంచెం కార్డియాక్ ఇష్యూస్ కానీ బీపీ ఫ్లక్చుయేషన్స్ కానీ చాలా ఉంటాయి. అది తెలియదు మనకి, వాళ్ళకి తెలియదు. అంటే హార్ట్లో మల్టిపుల్ బ్లాక్స్ ఉంటాయి, ఈసీజీ ఎక్కువ అన్ని నార్మల్ ఉంటాయి, సో ఏం ప్రాబ్లం లేదు అనుకుంటారు. సో ఇలా ప్రాబ్లం బ్లాక్స్ ఇవన్నీ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, వీళ్ళకి ఏంటంటే ఆటోనామిక్ డిస్టర్బెన్స్ అని ఉంటుందండి. అంటే బాడీలో కూర్చొని లేచినప్పుడు బీపీ ఆటోమేటిక్గా నార్మలైజ్ అవ్వాలి. సో ఈ సిస్టమ్ అన్నది డ్యామేజ్ అవ్వడం వలన కూర్చొని లేచినప్పుడు బీపీ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. అండ్ కొన్నిసార్లు మోషన్కి వెళ్ళినప్పుడు, యూరిన్కి వెళ్ళినప్పుడు స్ట్రెయిన్ చేస్తారు. ఈ స్ట్రెయిన్ చేయడం వల్ల బీపీ షూటప్ అవుతుంది. ఇలా బీపీ షూటప్ అయినప్పుడు ఆల్రెడీ ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి ఈ స్ట్రెయిన్ వలన హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ బ్లాక్స్ ఏవైతే సెవెంటీ పర్సెంట్ కానీ ఎయిటీ పర్సెంట్ కానీ బ్లాక్స్ ఉన్నప్పుడు ఈ అడిషనల్ స్ట్రెయిన్ వలన అది పెరిగి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఈ బీపీ ఫ్లక్చుయేషన్స్ వలన కూడా బ్రెయిన్లో క్లాట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక కారణం ఏంటంటే ఈ టెంపరేచర్ ఆఫ్ the water, మరీ చాలా చల్ల water, when they try to bath with very cold water, వీటి వలన కొంచెము బాడీలో హార్మోన్ ఇది ఉంటుందండి. అంటే హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ అని కాకుండా ఆటోనామిక్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. దీనివల్ల సడన్గా కోల్డ్ వాటర్ వేసుకున్నప్పుడు బాడీలో స్కిన్ మీద అంత బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో అవి నేరో అయిపోతాయి, వాసో కన్స్ట్రిక్షన్ అంటాం.
ఓకే.
వీటి వలన ఓవరాల్గా బాడీ టెంప బ్లడ్ ప్రెషర్ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. వీటి వలన కూడా ఇలా ఇది ఇబ్బంది, హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సడన్ కూర్చోవడం కానీ లేవడం కానీ చాలా చేస్తుంటాం బాత్రూమ్లలో. సో ఈ లేచినప్పుడు బీపీ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు మనం కూర్చొని నిల్ నిలబడగానే బీపీ అనేది నార్మల్లీ వన్ ట్వంటీ ఎయిటీ అంటాము, whatever one twenty eighty or one forty eighty, me A BP అయితే ఉందో అది ఈ ర్యాపిడ్ మూమెంట్స్ వల్ల especially elderly who are above sixty five above seventy వీళ్ళకి ఈ బీపీ కంట్రోల్ చేసుకునే సిస్టమ్ బ్రెయిన్లో ఇది అవుతుందండి. ఈ షుగర్ వల్ల కానివ్వండి, బీపీ వల్ల కానివ్వండి, ఇది దెబ్బతినడం వల్ల బీపీ ఫ్లక్చుయేషన్స్ చాలా ఉంటాయి.
ఓకే.
సో దీనివల్ల కూడా ఇలా అవుతుంది.
అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల దీన్ని అవాయిడ్ చేయొచ్చు అంటారు?
మెయిన్లీ ముందుగానే ఇంతకు ముందు చెప్పినట్టు ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ముందుగానే అన్నీ అన్నీ బాగున్నాయా in the sense screening test చేసుకోవడము, ఈ ఈసీజీ ఎక్కువ నార్మల్ ఉన్నా కానీ స్ట్రెస్ టెస్ట్ ఇవి కొన్ని ఉంటాయి. హార్ట్ పరంగా బ్లాక్స్ ఉన్నాయా లేదా అని who are any any person above sixty cardiac పరంగా ఒకసారి రెగ్యులర్ స్క్రీనింగ్కి వెళ్ళినప్పుడు మనకి హార్ట్ పరంగా ఎలా ఉంది, బీపీ కంట్రోల్లో ఉందా, షుగర్ కంట్రోల్లో ఉందా, ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకొని కొలెస్ట్రాల్ కంట్రోల్లో పెట్టుకుంటే మోస్ట్ ఆఫ్ the times ఇవి అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే బాత్రూమ్లలో ఎస్పెషల్లీ చాలా I mean కూర్చొని లేచేటప్పుడు కొంచెం స్లోగా, అంటే సడన్ మూమెంట్స్ ఉండకూడదు.
హ్మ్.
అండ్ మోషన్లో కానీ స్ట్రెయిన్ చేయకూడదు. మోషన్ స్ట్రెయిన్ చేయకుండా who are above sixty five stra strain చేయకుండా ఉంటే ఈ ఇలాంటివి అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్.
And temperature of the water కూడా మరీ ఎక్స్ట్రీమ్స్ వద్దండి. చాలా వేడిగా కానీ చాలా కోల్డ్ వాటర్ కాకుండా టెంపరేచర్ కొంచెం నార్మల్ కంటే తక్కువ, I mean cold water hot water వద్దనట్లేదు కానీ కొంచెం నియరర్, మరీ not too cold or not too hot, ఈ ఇది ఫాలో చేయగలిగితే these things we can avoid.
నార్మల్, నార్మల్. ఆహ్ హ్మ్. Okay అండి. Thank you. Thank you very much.